Hi friends, welcome back to our channel. నేను మీ బాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక్క లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ఏదన్నా దాచిపెట్టుకోవాలి ఎక్కువ రోజులు అనుకుంటే దానికి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. అలాగే ఈరోజు మేము జొన్నలు అయితే ఒక కింట జొన్నలు తీసుకొచ్చాము. మరి ఆ జొన్నల్ని మనం నిలువుగా ఇంట్లో ఎలా పెట్టుకోవాలి, ఏం చేస్తే పురుగులు పడకుండా ఉంటాయి అనే దానికోసం ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, పచ్చ జొన్నల్ని ఎలా మనం జాగ్రత్త పరచుకోవాలనేది చూపిస్తాను. Okay, thank you. మన ఇంట్లో నిలువుగా పెట్టుకోవాలంటే పురుగులు పడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనే దాని గురించి ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం జొన్నల్ని శుభ్రం చేసుకోవాలంటే ఫస్ట్ కడగాలి. అలా శుభ్రంగా కడుక్కొని మనం ఆరబెట్టుకోవాలి. ఒక 2-3 రోజులు కనుక ఆరబెట్టుకుంటే మంచి గట్టి పడతాయి గింజలు. నీళ్ళలో జొన్నలు పోయంగానే పైన ఉన్న చెత్త చెదారు ఏదైనా పైన తేలిపోతుంది. తేలిపోయినది ఇలా తీసేయాలన్నమాట.
శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుంటే ఒక 3 డేస్ ఆరినాక మంచిగా గట్టి పడుతుంది గింజ. ఆ తర్వాత మళ్ళీ యాపాకులు తీసుకొచ్చి వేసుకోవాలి ఇందులో. అవి ఒక 2 రోజులు ఆరబెట్టుకుంటే మంచిగా నిలువుగా ఉంటాయి జొన్నలు. మనకు పురుగు. మేమైతే ప్రతి సంవత్సరం కింటా జొన్నలు అయితే తీసుకుంటాము. అవి నిలువ పెట్టుకుంటాం ఇంట్లో. కాబట్టి మేము ఏం చేస్తామంటే ఇట్లనే మంచిగా శుభ్రంగా కడుక్కొని యాపాకులు పెట్టుకుంటే మనకు పురుగులు పడకుండా కాపాడుతుంది. యాపాకులో ఉన్న గుణం అది. అంటే ఇది రెండో రోజు అన్నమాట. నేల మంచిగా శుభ్రంగా ఊడ్చేసి కింద నేల మీద ఆరబెట్టుకోవాలి, తొందరగా ఆరిపోతుంది.
రెండో రోజు నేల మీద ఆరబెట్టండి. చూడండి, యాపాకులు అలా కొమ్మలు తీసుకొచ్చి ఆకులు ఆకులు తెంపి మాత్రం అందులో కలిపేసి అలా కొంచెం ఎడల్పు చేస్తే ఆకులు తొందరగా ఎండిపోతాయి.
దీర్ఘ.
ఎవరన్నా ఇంట్లో నిలువుగా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా చేయండి మీరు, మనకు చాలా బాగుంటుంది.
ఆకులు గాలికి వెళ్ళిపోతున్నాయి.
జొన్నలు పాడు కాకుండా ఉంటాయి. ఇవాళ ఒక్క రోజు ఆరబెడితే ఆకులు అనేది ఎండిపోతుందండి. మళ్ళీ రేపు ఒక్కరోజు ఆరబెట్టినాం అనుకో, రెండో రోజు ఆకులు వేసిన రెండో రోజు ఇక ఆకుల్ని ఇలా పడితే ఇట్లా మెత్తగా అయిపోవాలి ఇట్లా పిసుకుతే. అది కూడా మీకు చూపిస్తాను. అలా చూడండి ఒకసారి ఆక అనేది ఇలా చూడండి, 2 రోజులకి అలా ఎండిపోతుంది.
చూసారా, ఆకులు కూడా మంచిగా మెత్తగా అయిపోతున్నాయి.
అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ రెండో రోజు సాయంత్రం ఇక మనకు గింజ అనేది తెలిసిపోతుంది. ఆ కొరికి చూడండి మీరు గింజని, ఆ పళ్ళ కింద నవ్వులితే మీకు తెలిసిపోతుంది గింజ గట్టిపడ్డదా లేదా అనేది. అలా గట్టిపడ్డదని మీకు తెలిసిన తర్వాత మీరు ఇక బస్తాలు వేసి మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు. ఇంకా మంచిగా అయితే గట్టిగా అయితే పడ్డాయి. మేము ఏం చేస్తామంటే బస్తాలు వేసి ప్యాక్ చేసుకుంటాం. ఇది మనకు సుమారు సంవత్సరం కంటే ఎక్కువ ఉంటుంది. కానీ నేనేంటంటే సంవత్సరం వరకే చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా ఇంత ముందైతే మేము 2 సంవత్సరాలు కూడా వాడిన రోజులు ఉన్నాయి ఇలా మేము ఇలా పెట్టుకుని. మీకు ఎందుకు సంవత్సరం ఎందుకు చెప్పానంటే, ఎందుకు మేమైతే జాగ్రత్త చేసుకున్నాం కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంటుంది.
పెడితే
మరి మీరు ఎలా చేస్తారో ఏందో అని నేను ఒక 1 ఇయరే అన్నాను.
అది తీసుకురా.
సంవత్సరం వరకు అయితే ఎటు చెక్కు చెదరదు జొన్నలు. మా అత్తగారు వచ్చేసారు. నేను ఏ పని చేసినా మా అత్తయ్య నాకు తోడుగుంటుంది. ఒక్కనే చేయాలంటే ఎండకి ఇబ్బంది అని మా అత్తయ్య కూడా నాకు హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. మా అత్తయ్య కోసం అయినా లైక్ చేయండి. నాకు మా అత్తగారు
సంచులు ఏడున్నాయి ఇంకా?
ఇగో ఇవి సంచులు కదా రాము.
30 సంవత్సరాలు సింగరేణి ఉద్యోగం చేసి రిటైర్డ్ అయినా మా
గిత్త గిత్తయా?
ఇంత ఇంత అయ్యే ఇంత ఇంత కాకపోతే అంత.
కోసం ఇప్పటి వరకు కష్టపడుతూనే ఉంది. అలాంటి అత్తలు మీకుంటే కామెంట్ చేయండి.
నరేష్ కరెక్ట్ సేమ్ కొత్తాడు ఫోటో తీయడానికి.
యాపాకులు పెట్టకపోతే ఆగవు.
వచ్చిందా మాయల మల్లి?
ఎవరు?
మాయల మల్లి, మాయల మల్లి.
మాయల మల్లి మొబైల్ అమ్మాయిలు తీసేస్తావు. మొబైల్ వీడియో తీయడం తీసేస్తావు.
నేను మూటలు కట్టి అప్పుడు ముందున్న జొన్నలు మూట మీద పెట్టేస్తాను. ఆడ ఈడ పెట్టు. అంతే. కాళ్ళకెళ్ళింది జొన్నలు.
అది ఇప్పుడు ఏరు ఒక్కోటి ఉంటేలే కానీ.
ఒక్కొక్కటి కాదు, వంకలు బాగానే ఉన్నాయి.
ఏదో చేతి కింద ఉంటావని చెప్పేసి నేను నెలకు 10,000 జీతం ఇచ్చి తీసుకొస్తే. నీకేమో నీకు మూట అట్లా కట్టేస్తా. ఇవి కొంచెం కొంచెం ఉన్నాయి కదా, అది ఉంచుదాం. మూట ఉండని తాళ్ళు పోయింది.
అది కట్టేస్తాయి, తాళ్ళు లేవు, అది తెచ్చుకోవాలి కదా.
రేపు కడతాం.
ఎప్పుడన్నా కట్టయ్యా నువ్వు.
ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, జొన్నలు పాడకాకుండా పురుగులు పడకుండా యాపాకేసి ఎండబెట్టుకుంటే మనకు 1 ఇయర్ దాకా పురుగులు పడకుండా మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.